హైదరాబాద్ ఆషాఢ బోనాల సంబురాలు గురువారం నుంచి మొదలయ్యాయి. గోల్కొండ కోటలో కొలువైన జగదాంబిక మహంకాళి అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో ఈ వేడుకలు ప్రారంభం కానున్నాయి. నేటి నుంచి నెల రోజుల పాటు జరిగే ఆషాఢ మాస బోనాలతో నగరంలో సందడి వాతావరణం నెలకొంది. లంగర్ హౌస్ నుంచి ఘటాల ఊరేగింపుతో గోల్కొండ బోనాలు మొదలవుతాయి. తెలంగాణ ప్రభుత్వం తరఫున మధ్యాహ్నం పన్నెండు గంటలకు గోల్కొండలోని అమ్మవారి పట్టు వస్త్రాలను మంత్రులు పొన్నం ప్రభాకర్లు సమర్పించనున్నారు.
మరోవైపు ఇవాల్టి నుంచి ప్రతి గురువారం, ప్రతి ఆదివారం గోల్కొండ అమ్మవారికి మొత్తం తొమ్మిది బోనాలు సమర్పిస్తారు. గురువారం సమర్పించే తొలి బోనంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత నగరమంతా బోనాలు నిర్వహించాక చివరకు జూలై ఇరవై నాలుగున సమర్పించే తొమ్మిదవ బోనంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఇదిలా ఉంటే జూలై పదమూడు నజరగానున్న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.